హాయ్ అండి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాము. ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ కూడా ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా మగ్గాయి, కానీ కొంచెం ఉల్లిపాయలు కూడా గ్రేవీ కూడా వేద్దాం, చిక్కగా ఉంటుంది కదా. ఇప్పుడు పొయ్యి మీద కొద్దిసేపు మగ్గనిద్దాం ఎర్రగా, స్లోగా పెట్టుకొని. ఇదిగోండి కేజీ చికెను, అందులో అయితే పసుపు కారం ఉప్పు అయితే కలిపి పెట్టుకున్నాను పక్కకి. అవి మగ్గిన తర్వాత అందులో వేసుకుందాం. మంచిగా ఎర్రగా మగ్గిందండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. కొద్దిసేపు అలా దగ్గరికి అయ్యేదాకా ఉంచుదాము. అందులో వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచుదామండి.
ఆన్ చేసింది టీవీ గోల గోల. అది ఆన్ చేసి ఉంచిన సెల్లు.
నేను తర్వాత వాయిస్ ఇచ్చుకుంటా.
నేను లైటు తక్కువ వస్తుంది లైటింగ్ అని చెప్పి వెనక డోర్ కూడా ఓపెన్ పెట్టుకున్నాను.
కోత వచ్చింది, చిన్నోడు దొంగ
అది వేయటం మర్చిపోయి నేను వేరే రూమ్లోకి వెళ్ళి వచ్చేసరికి కోతి వచ్చి పోపు
అప్పుడు అప్పుడు రావు కదా.
కాలనీలలో బతికి
దినుసుల డబ్బా పట్టుకుని అయితే వెళ్ళిపోయింది.
అంతే.
అదే మేము డిస్కషన్
కోత వచ్చింది.
మధ్యలో కోత వచ్చింది.
చేసుకుంటున్నాము, ఫోన్ ఆన్లో ఉందా అట్లా అనేసి.
పిల్లలు అల్లరి చేసేస్తారు. మాకు మాకు రెండు కోతులు ఉన్నాయి. పెద్ద కోతి, చిన్న కోతి, ఈ గల్ల కోతి పుట్టింది. రెండు కోతులు పుట్టింది.
ఆమె డాక్టర్ ఆమెకే ఉన్నారు సేవ్
మసాలా వేసి అయితే కాసేపు మగ్గు పెట్టాము, మగ్గింది. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసుకుందాం. చెప్తావా? తర్వాత వాయిస్ ఓవర్లో చెప్తూ కానీ.
కొంచెం ఎండు కొబ్బరి ఉంటే మిక్సీ పట్టాను, కానీ అది అంతకీ పొడి కూడా అవ్వట్లేదు. కొన్ని వాటర్ వేసి ఇలా పాల్లా అయితే చేసి అయితే అందులో పోసాను. కొబ్బరిపాలు పోస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కూర.
ఇంట్లో ఉన్న గరం మసాలా వేసేసుకొని కదా. ఇప్పుడు చికెన్ మసాలా వేసి కొంచెం కొత్తిమీర అవును మెంతికూర ఒక ఐదు నిమిషాలు అలా పొయ్యి మీద ఉంచేసి దింపుకుందామండి. కూర అయితే చాలా చాలా మంచి గుమగుమలాడే వాసన అయితే వస్తుంది. చాలా అంటే చాలా వాసన వస్తుంది, మంచిగా స్మెల్, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది అనుకుంటున్నాను. చక్కగా అయిపోయింది, చిక్కగా కూడా వచ్చింది. మేము ఎలా తింటామో అలాగైతే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగా ఉందండి కూర.